ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము కన్యా రాశి వారికి యథార్థంగా ఈ మాసం మొత్తం కూడా పర్వాలేదు అన్నట్టుగానే ఉంటుంది. ఎందుకు అనంటే కొంచెం మాట్లాడే ముందు కాస్త జాగ్రత్త వహించడం అవసరము. అలాగే ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త అవసరము. ఎక్కువగా ఎదుటి వ్యక్తులతో మాట్లాడే ముందు మాత్రమే జాగ్రత్త వహించడం అవసరం. మాట మాట పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండడం అనేది మాత్రం చెప్పదగ్గ సూచన. అలాగే ప్రతిరోజు కూడా ఓం నమ శివాయ అంటే శివ పంచాక్షరి మంత్ర జపాన్ని జపిస్తూ ఉండటము అనేది చెప్పదగ్గ సూచన. దీనితో పాటుగా మరి విద్యార్థిని విద్యార్థులు కూడా ఈ మాసము చాలా ఆనందంగానే ఉండగలుగుతారు. అలాగే ఉద్యోగస్తులకు కూడా పర్వాలేదు. మన వాళ్ళు విదేశంలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ మరి తప్పనిసరిగా చేయవలసినది అన్నప్పుడు శివుడికి అభిషేకము అనేది చేయడము వీలైన అంటే ప్రతిరోజు చేయడం చాలా చాలా మంచిది. కుదరకపోతే కనీసం సోమవారం నాడో శనివారం నాడైనా సరే చేయడము. చేసిన తర్వాత అభిషేకానంతరం కొంచెం బెల్లం నైవేద్యం పెట్టండి. బెల్లము అనేటువంటిది కొంచెం బెల్లం నైవేద్యం పెట్టడము చాలా చాలా మంచిది. అలాగే ప్రతిరోజు కూడా వీరు ఈ రాశిలోని వారు లలితా సహస్రనామావళిని చదవడము, లక్ష్మీ అష్టోత్తర శతనామావళిని చదవటము కూడా చెప్పదగ్గ సూచన.